ఎందుకు తమ్ముడు పీకుతున్నావు?
అన్న ఇది నేను Naa Anveshana అని అన్వేషణ ఏంటంటే ప్రపంచయాత్రికుడు అన్ని వీడియోలు చేస్తాడు మంచిగా, ఎక్కడెక్కడ లేని అన్నీ చూపిస్తూ ఉంటాడు వీడు.
అంత మంచి నీట్గా ఉంచుకొని.
అయితే ఇంతకుముందు బన్నీ సన్నీ యాదవ్ గాడు అని వాడు బెట్టింగ్ యాప్లు చేసేటప్పుడు వాడిని తిట్టిండు, మంచిగా ఆడుకుండు ఒక ఆట ఆడుకొని వాడిని కేసులు అంతా చేపించి మంచిగా చేసిండు, ఇండియాకి సరిపోయే మంచి ఇది చేసిండు వీడు. అయితే వీడు మంచోడు అని చెప్పి వీడు తోపు అనుకొని వీడిని నేను ఫ్యాన్ అయిపోయి అన్నీ వేయించుకున్నాను. వేయించేసరికి ఖమ్మంలో ఏ ఆటోలో లేదు దీని వీడి, నా ఒక్కడిదానికే ఉంటుంది. మంచి ఫాలోయింగ్ వచ్చింది. వీడు ఇప్పుడు శివాజీ గారు ఒక మాటలు చెప్పినందుకు ఆడవాళ్ళ గురించి గరికపాటి గారి గురించి గరికపాటి అంత పెద్ద ఆయన్ని ఇష్టం వచ్చినట్టు నోరు జారుతుంది వీడు దొంగలని చూడుతుంది. అందుకనే వీడిని తీసేస్తాను, మళ్ళీ వేపిస్తా. వీడు ఏమన్నా మంచి పని చేసినప్పుడు అప్పుడు వేపిస్తా వీడు, అప్పటిదాకా వేపియను ఇక.
మరి దానికోసం మరి తీయటం ఎందుకు?
ఎందుకన్నా వీడిది వేస్ట్. వీడు మంచి పనులు చేస్తాడని నేను వీడిని మోసిన కానీ వీడింత లంగగాడు తవలగాడని తెలిసిన తర్వాత వీడిని మోయడం ఎందుకన్నా ఇంకా నేను
ఇంకా మళ్ళీ చేయబాకు ఇక.
మళ్ళీ ఏమన్నా మంచి పనులు చేసినప్పుడు వేపిస్తా వీడిని. ఏదో
ఎందుకు తమ్ముడు పీకుతున్నావు?
అన్న ఇది నేను Naa Anveshana అని అన్వేషణ ఏంటంటే ప్రపంచయాత్రికుడు అన్ని వీడియోలు చేస్తాడు మంచిగా, ఎక్కడెక్కడ లేని అన్నీ చూపిస్తూ ఉంటాడు వీడు.
అంత మంచి నీట్గా ఉంచుకొని.
అయితే ఇంతకుముందు బన్నీ సన్నీ యాదవ్ గాడు అని వాడు బెట్టింగ్ యాప్లు చేసేటప్పుడు వాడిని తిట్టిండు, మంచిగా ఆడుకుండు ఒక ఆట ఆడుకొని వాడిని కేసులు అంతా చేపించి మంచిగా చేసిండు, ఇండియాకి సరిపోయే మంచి ఇది చేసిండు వీడు. అయితే వీడు మంచోడు అని చెప్పి వీడు తోపు అనుకొని వీడిని నేను ఫ్యాన్ అయిపోయి అన్నీ వేయించుకున్నాను. వేయించేసరికి ఖమ్మంలో ఏ ఆటోలో లేదు దీని వీడి, నా ఒక్కడిదానికే ఉంటుంది. మంచి ఫాలోయింగ్ వచ్చింది. వీడు ఇప్పుడు శివాజీ గారు ఒక మాటలు చెప్పినందుకు ఆడవాళ్ళ గురించి గరికపాటి గారి గురించి గరికపాటి అంత పెద్ద ఆయన్ని ఇష్టం వచ్చినట్టు నోరు జారుతుంది వీడు దొంగలని చూడుతుంది. అందుకనే వీడిని తీసేస్తాను, మళ్ళీ వేపిస్తా. వీడు ఏమన్నా మంచి పని చేసినప్పుడు అప్పుడు వేపిస్తా వీడు, అప్పటిదాకా వేపియను ఇక.
మరి దానికోసం మరి తీయటం ఎందుకు?
ఎందుకన్నా వీడిది వేస్ట్. వీడు మంచి పనులు చేస్తాడని నేను వీడిని మోసిన కానీ వీడింత లంగగాడు తవలగాడని తెలిసిన తర్వాత వీడిని మోయడం ఎందుకన్నా ఇంకా నేను
ఇంకా మళ్ళీ చేయబాకు ఇక.
మళ్ళీ ఏమన్నా మంచి పనులు చేసినప్పుడు వేపిస్తా వీడిని. ఏదో.